Dear friends, I am uh, Doctor K D Modi, endocrinologist from Hyderabad. Diabetes అంటే ఏం ఉంది, ఎందుకు వస్తుంది, diabetes వల్ల ఫ్యూచర్లో ప్రాబ్లం ఏమేమి అవుతుంది, diabetes అది డిఫైన్ చేయాలి అంటే షుగర్ ఎంత ఉండాలి, నార్మల్ షుగర్ ఎంత ఉండాలి, ఈ అర్లీ diabetes లో షుగర్ ఎంత ఉండాలి, ఒకసారి షుగర్ వస్తే మీ షుగర్కి టార్గెట్ ఎంత ఎంత ఉండాలి, అండ్ diabetes వల్ల ఏమేం కాంప్లికేషన్ వస్తుంది. సో ఇది అన్నీ నేను ఈరోజు డిస్కస్ చేస్తాను. సో diabetes డిసీజ్కి యాక్చువల్లీ ఇండియాలో prevalence overall nine to ten percent లాగా ఉంది. అంటే హండ్రెడ్ పీపుల్లో టెన్ are diabetic. And diabetes కి ముందు ఒక స్టేజ్ వస్తుంది, ప్రీ diabetes. ఈ ప్రీ diabetes స్టేజ్ వస్తే ప్రతి హండ్రెడ్ ప్రీ డయాబెటిక్ పేషెంట్ నుంచి టెన్ టు ఇలెవెన్ పర్సెంట్ ప్రతి నెల క్లియర్ కట్ diabetes అవుతుంది. సో ఈ diabetes ఎందుకు వస్తుంది? diabetes కి సెంటర్లో ఒక గ్లాండ్ ఉంది, మెయిన్ ఫోకస్ is gland ఉంది, అది ప్యాంక్రియాస్ అంటారు. ప్యాంక్రియాస్ ఎట్లా ఉంది చూడు, చాలా పెద్ద గ్లాండ్ ఉంది. ఇక్కడ కడుపులో లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్ వరకు, స్టమక్కి బ్యాక్ సైడ్ ఫుల్ పెద్ద గ్లాండ్ ఉంది. అది ప్యాంక్రియాస్కి మూడు పార్ట్ ఉంది, head of the pancreas, body of the pancreas, tail of the pancreas. So main function ప్యాంక్రియాస్కి ఏముంది? Digestion juice production. So mainly carbohydrate digestive juice, fat digestion juice, ప్రోటీన్కి digestion juice, ఇది అన్నీ ప్యాంక్రియాస్లో ప్రొడక్షన్ అవుతుంది. సో మెయిన్ ఫంక్షన్ ప్యాంక్రియాస్కి టు ప్రొడ్యూస్ డైజెస్టివ్ జ్యూస్. ప్యాంక్రియాస్లో ఒక చిన్న part, tail of the pancreas, back side ఇది. ఈ టేల్ ఆఫ్ the ప్యాంక్రియాస్లో ఇన్సులిన్ ప్రొడ్యూసింగ్ సెల్స్ ఉందా. ఈ నా బాడీలో షుగర్ పెరగడానికి సిక్స్ సెవెన్ హార్మోన్స్ ఉందా, like glucagon, adrenaline, noradrenaline, cortisol hormone, growth hormone, చాలా హార్మోన్స్ ఉంది షుగర్ పెరగడానికి. బట్ షుగర్ తగ్గడానికి ఓన్లీ ఒక్క హార్మోన్ ఉంది, అది ఇన్సులిన్ హార్మోన్. ఈ ఇన్సులిన్ హార్మోన్ పెంక్రియాస్కి టేల్లో బీటా సెల్స్లో ప్రొడక్షన్ అవుతుంది. సో diabetes మెయిన్లీ రెండు రకాల ఉంది, type one diabetes, type two diabetes. Total hundred పేషెంట్లో ninety five percent are type two diabetes and only four five పర్సెంట్లో టైప్ వన్ diabetes. సో ఈ type one and type two diabetes ఏమవుతుంది? టైప్ వన్ diabetes లో ఏమవుతుంది కి కొన్ని వైరల్ ఇన్ఫెక్షన్ వస్తే బాడీలో బ్లడ్లో ఇమ్యూన్ రెస్పాన్స్ వస్తుంది. ఇమ్యూన్ రెస్పాన్స్ వల్ల యాంటీబాడీ ప్రొడ్యూస్ అవుతుంది. ఈ యాంటీబాడీ మొత్తం అన్ని బీటా సెల్స్లో త్రీ మంత్స్లో మొత్తం డిస్ట్రాయ్ చేస్తుంది. సో టైప్ వన్ diabetes కి ఓన్ ఇన్సులిన్ ప్రొడక్షన్ ఏం లేదు. Right from beginning they are dependent on insulin. ఈ టైప్ వన్ diabetes కి సర్వైవల్ కోసం ఇన్సులిన్ కావాలి. ఇన్సులిన్ లేదు అంటే ఈ నైన్టీన్ ట్వంటీ వన్లో ఇన్సులిన్ డిస్కవరీ అయింది. ఈ నైన్టీన్ ట్వంటీ వన్ ముందు ఎవరికైనా టైప్ వన్ diabetes వస్తే life span was only six months. In six months అందరు type one diabetes used to die. But insulin has produce miracle. So ఇప్పుడు అట్లా ఒకసారి టైప్ వన్ diabetes అయింది, సో లైఫ్ మొత్తం కాలేజ్ అట్లా లేదు. But they are they must get insulin. And అది ఇన్సులిన్ కూడా నాలుగు సారి, ప్రతిసారి మీరు తింటారు బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్. సో మూడు సారి ఇన్సులిన్ తీసుకోవాలి. ప్లస్ మెయింటెనెన్స్ కోసం ఒక రాత్రిపూట బేజల్ ఇన్సులిన్ తీసుకోవాలి. అది type one. Type two diabetes అది more common, that is ninety five percent patient. ఈ టైప్ టూ diabetes ఇండియాలో type two diabetes ten years ముందు వస్తుంది. వెస్టర్న్ కంట్రీలో ఫార్టీ ఫైవ్ తర్వాత వస్తుంది, ఇండియాలో థర్టీ థర్టీ ఫైవ్. అండ్ ఇప్పుడు చాలా కామన్, ఇప్పుడు twenty seven year twenty five year కూడా టైప్ టూ diabetes వస్తుంది. So type two diabetes is multifactorial. Multifactorial అంటే రెండు జెనెటిక్ ఫ్యాక్టర్ కూడా ఉంది. ఇద్దరు పేరెంట్స్కు diabetes అయితే పిల్లలకు షుగర్ రావడానికి risk eighty to eighty five percent ఉంది. ఓన్లీ ఒక పేరెంట్కు diabetes అయితే forty forty five percent risk అవుతుంది.
అండ్ ఒబీస్, అది వెయిట్ ఒబీస్ పీపుల్కు diabetes రిస్క్ చాలా ఎక్కువ. సిడెంటరీ లైఫ్ అయితే diabetes రిస్క్ ఎక్కువ. సో మీ లైఫ్ ఇండిసిప్లిన్ అయితే లేట్ నైట్ వరకు పని చేస్తాడు, అండ్ స్లీప్ ప్యాటర్న్ సరిగా లేదు, ఫుడ్ ప్యాటర్న్ సరిగా లేదు, ఫిజికల్ యాక్టివిటీ లేదు అంటే టైప్ టూ diabetes రిస్క్ పెరుగుతుంది. So type two diabetes preventable ఉంది. మీరు రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేస్తే మీ diabetes కు prevention రఫ్లీ you can prevent your diabetes by fifty to fifty five percent. అది అట్లా ఒక స్టడీ కూడా అయింది కి thousand thousand people pre diabetic pre diabetic అంటే border line diabetes. So before discussing about that study నేను చెప్తాను కి నార్మల్ షుగర్ ఎంత ఉండాలి. ఎవరికైనా diabetes లేదు అంటే తినకుండా షుగర్ ఎప్పుడైనా నూట పది లోపల ఉండాలి, తిన్నాక షుగర్ ఎప్పుడైనా నూట నలభై లోపల ఉండాలి. ఇది నార్మల్ షుగర్. ఈ ప్రీ డయాబెటిక్ ప్రీ డయాబెటిక్ అంటే అర్లీ diabetes లో అర్లీ diabetes లో ఇది hundred ten to one twenty six తినకుండా ఈ మధ్యలో ఉండాలి. అండ్ తిన్నాక షుగర్ రెండు వందల లోపల, వన్ ఫార్టీ పైన ప్రీ డయాబెటిక్. సో ఈ ప్రీ diabetes అంటే diabetes కి ముందుకి స్టేజ్. ఈ స్టేజ్లో మీ షుగర్ అయితే మీకు ప్రతి సంవత్సరాలు ten to eleven percent risk ఉంది. మీ మీకు హండ్రెడ్ సపోజ్ ఈ హండ్రెడ్ పర్ పీపుల్కు ప్రీ diabetes ఉంది, సో హండ్రెడ్ నుంచి every year ten to eleven will become diabetic. So ఈ స్టేజ్లో diabetes రివర్సిబుల్ ఉంది. అంటే మీరు ఓన్లీ ఒబేసిటీ వల్ల వచ్చింది, మీరు రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేస్తే, వెయిట్ రెడ్యూస్ చేస్తే diabetes పోతుంది. So exercise is the only thing that can prevent diabetes. That is very very important. మీరు షుగర్ అవాయిడ్ చేస్తే, స్వీట్స్ అవాయిడ్ చేస్తే you can not prevent diabetes. But మీరు రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేస్తే yes, prevention of type two diabetes is possible. And ఒక్కసారి షుగర్ అయితే, షుగర్ diabetes ఆల్రెడీ ఉంది అంటే మీ టార్గెట్ ఏముంది? diabetes ఉంది అంటే మీ టార్గెట్ తినకుండా షుగర్ వన్ ట్వంటీ లోపల్, తిన్నాక షుగర్ వన్ సిక్స్టీ లోపల్. సో మీరు షుగర్ ఎప్పుడు ఎప్పుడు చెక్ చేయాలి? సో సపోజ్ మీకు diabetes ఉంది, స్టేబుల్ ఉంది, మీరు కొన్ని వన్ ట్యాబ్లెట్ టూ ట్యాబ్లెట్ అట్లా వాడుతున్నారు అంటే మీరు నెలకు ఒకసారి రెండుసారి చెక్ చేస్తే సరిపోతుంది. బట్ సపోజ్ టైప్ వన్ diabetes కు షుగర్ ఎప్పుడు చెక్ చేయాలి? డైలీ చెక్ చేయాలి. Those who require insulin regularly they should check their sugar daily.
సో అది డిక్టమ్ ఉంది. సో షుగర్ మానిటరింగ్ కూడా చాలా ఇంపార్టెంట్ ఉంది. అండ్ ప్రెగ్నెన్సీ టైం కూడా diabetes వస్తుంది, అది జీడిఎం అంటారు, gestational diabetes. Pregnancy time control స్ట్రిక్ట్గా ఉండాలి. తినకుండా షుగర్ నైంటీ లోపల, తిన్నాక షుగర్ వన్ థర్టీ లోపల. అండ్ ప్రెగ్నెన్సీలో diabetes వస్తే బై అండ్ లార్జ్ అండ్ అన్ని పేషెంట్కు ఇన్సులిన్ నడుస్తుంది. కొన్ని కొన్ని పేషెంట్కు మెట్ఫార్మిన్ ట్యాబ్లెట్ ఉంది, but by and large everybody will require insulin. And sugar కని ఇంకా ఒక పారామీటర్ ఉంది, అది H B A one C or glycated haemoglobin. ఇది గ్లైకేటెడ్ హిమోగ్లోబిన్ ఏముంది కి మీ రెడ్ బ్లడ్ సెల్స్ ఉంది, రెడ్ బ్లడ్ సెల్స్లో హిమోగ్లోబిన్ ఉంది. ఈ హిమోగ్లోబిన్కి ఒక ఫ్రాక్షన్ ఉంది, అది ఏ వన్ సి ఫ్రాక్షన్ అంటారు. ఈ A one C fraction of haemoglobin is sensitive to sugar. అంటే షుగర్ ఎక్కువ అయితే ఈ ఏవన్సి ఫ్రాక్షన్ పెరుగుతుంది, షుగర్ తక్కువ అయితే ఏవన్సి ఫ్రాక్షన్ తగ్గుతుంది. సో నార్మల్ ఏవన్సి ఎవరికైనా సపోజ్ diabetes లేదు అంటే ఫైవ్ పాయింట్ సెవెన్ లోపల ఉండాలి. బోర్డర్ లైన్ ఏవన్సి అంటే five point seven to six point four, and six point four కన్నా ఎక్కువ six point five or more than that means diabetes. And అన్ని డయాబెటిక్ పేషెంట్, ఇది చాలా కామన్, ఇది స్టడీ చాలా స్టడీ అయింది కి ఎంత ఏవన్సి అయితే షుగర్కి కాంప్లికేషన్ తక్కువ వస్తుంది. సో ఏవన్సి సెవెన్ లోపలైతే కాంప్లికేషన్ రిస్క్ చాలా చాలా తక్కువ. సో అన్ని డయాబెటిక్ పేషెంట్కు ఏవన్సి టార్గెట్ సెవెన్ లోపల ఉండాలి. సో ఏవన్సీకి అడ్వాంటేజ్ ఓవర్ బ్లడ్ షుగర్, మీరు తినకుండా షుగర్, తిన్నాక షుగర్ చెక్ చేస్తాడు, దీనికని ఏం అడ్వాంటేజ్ ఉంది? సో ఏ తినకుండా షుగర్, తిన్నాక షుగర్, ఇమీడియట్ షుగర్ ఎట్లా ఉంది? సపోజ్ మీరు నిన్న స్వీట్ తిన్నారు, సో ఈరోజు మీ ఫాస్టింగ్ పోస్ట్ లంచ్ ఎక్కువ వస్తుంది, బట్ మీ ఓవరాల్ కంట్రోల్ మంచిగా ఉంది అంటే ఏవన్సీ నార్మల్ వస్తుంది. So A one C is not influence by day to day, only one time reading. A one C అంటే ఓవరాల్ లాస్ట్ త్రీ మంత్స్కి, ఈ లాస్ట్ త్రీ మంత్స్లో కూడా maximum contribution is of last one month.
ఈ వన్ మంత్ టూ మంత్స్కి కంట్రోల్ ఎట్లా ఉంది, దీనికి ఎవరేజ్ షుగర్ దాంట్లో కనిపిస్తుంది. సో అన్ని డయాబెటిక్ పేషెంట్కు target A one C or target H B A one C or target glycated hemoglobin అన్నీ సేమ్ టర్మినాలజీ ఉంది. అది సెవెన్ లోపల ఉండాలి. సెవెన్ లోపలైతే మీరు గ్రీన్ జోన్లో, మీ సెవెన్ టు ఎయిట్ అయితే fair control and more than eight అయితే పువర్ కంట్రోల్. సో మీరు అందరు ఏవన్సీకి టార్గెట్ వన్ థర్టీ అరే టార్గెట్ సెవెన్ లోపల పెట్టాలి diabetes అయితే. అండ్ ఏవన్సీ ఎప్పుడు ఎప్పుడు చెక్ చేయాలి? ఐడియల్లీ మూడు నెలలకు ఒక్కసారి, but at least once in six months. ఎందుకు ఏవన్సీ టెస్ట్ కూడా కొద్దిగా కాస్ట్ ఉంది, five hundred six hundred rupees cost పడుతుంది. సో మీరు minimum once in six months, ideally once in three months చేయాలి. ప్రెగ్నెన్సీ టైంలో ఇంకా ఫ్రీక్వెంట్ అవసరం పడుతుంది. So A one C, fasting sugar, post lunch sugar, ఇది అన్నీ మానిటరింగ్ టూల్ ఉంది. And along with this B P కూడా మీరు కంట్రోల్ చేయాలి. One thirty by eighty is the target for B P, one thirty by eighty millimeter of mercury. అట్లా మీరు షుగర్ కంట్రోల్ చేస్తే, బీపీ కంట్రోల్ చేస్తే, అండ్ కొలెస్ట్రాల్, ఇది ఎల్డిఎల్, ఎల్డిఎల్ అంటే చేదు కొలెస్ట్రాల్, అది హండ్రెడ్ లోపల అయితే ఇది మూడు స్లో పాయిజన్ లాగా ఉంది, షుగర్, బీపీ అండ్ కొలెస్ట్రాల్. ఎందుకు కి ఫేస్లో ఏం కనపడలేదు, మీరు చెక్ చేస్తే ఐడియా వస్తుంది, చెక్ చేయకపోతే లోపల లోపల మీ డ్యామేజ్, సిస్టమ్ డ్యామేజ్ అవుతుంది. So sugar, B P and cholesterol ఇది స్లో పాయిజన్ ఉంది, మీరు రెగ్యులర్ చెక్ చేయాలి అండ్ కంట్రోల్ చేయాలి. అది నా message for today. Thank you very much.